నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, అధికారులు, గ్రామ పెద్దలు, నాయకులు భారీగా యువజన క్రీడలు నిర్వహించారు. సీఎం కప్ టార్చ్ ర్యాలీలో MLA బొజ్జు పటేల్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు జిల్లా, మండలం, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయి క్రీడలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు.
కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
ఈ క్రీడల ద్వారా యువతను ప్రపంచ చాంపియన్లుగా తీర్చిదిద్దడమే లక్ష్యం అని ఆయన పేర్కొన్నారు.
వెలుగు తీయాలి అనే ఆలోచనతోటి ప్రతి సంవత్సరం సీఎం కప్ని నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈ యొక్క కప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు వాస్తవంగా నిన్ననే స్టార్ట్ అయిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ర్యాలీ కార్యక్రమాలు, తదనంతరం ఏవైతే సంక్రాంతి హాలిడేస్ తర్వాత గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి వరకు కూడా కార్యక్రమాన్ని ఆటల పోటీలు నిర్వహించబోతున్నాం. మన ఏరియాలో ఖానాపూర్ నియోజకవర్గం ఏరియాలో కబడ్డీ, ఖోఖో అండ్ వాలీబాల్ నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనబరచాలి. నియోజకవర్గంలో పొందిన వాళ్ళు జిల్లా స్థాయిలో, జిల్లాలో పొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయి వాళ్ళు, దేశంలో దేశం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మన విద్యార్థులు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది విద్యార్థులు కేవలం మండల స్థాయిలో ప్రతిభ కనబరిచిన వెంటనే సంతోషపడతారు, సంబరపడతారు. అది మన లక్ష్యం కాదు. మన లక్ష్యం ఏంటిది? అంతర్జాతీయ స్థాయిలో మనం వెళ్ళాలి, విదేశాల్లో వెళ్ళి ఆడేటట్టు మన యొక్క ఆటని అందరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా అందరు కూడా ప్రపంచ స్థాయిలో కూడా మనల్ని వీక్షించడానికి అందరు కూడా.